Vijayawada పశ్చిమ నియోజకవర్గం పరిధిలో భవానీపురం జోజీనగర్ ప్రాంతంలో నలభై రెండు ఇళ్లు కూల్చివేత తీవ్ర చర్చకు దారితీస్తుంది. గత పదేళ్లుగా ఉన్న సివిల్ వివాదం పైన సుప్రీంకోర్టు తీర్పుతో బుధవారం ఉదయం కమిషన్ పర్యవేక్షణలో ఇళ్లను కూల్చివేశారు. అయితే బాధితులు సుప్రీంకోర్టు స్టే తీసుకుని వచ్చిన ఆ ఆర్డర్స్ అందేలోగానే కూల్చివేతలు పూర్తి కావడం పైన విభిన్న వాదనలు వినిపిస్తున్నాయి. వివాదాస్పద స్థలంలో కొందరు భారీ భవనాలు కట్టుకోగా మరికొందరు రేకుల షెడ్లు వేసుకుని జీవిస్తున్నారు. బాధితులు మున్సిపల్ పన్నులు, కరెంటు బిల్లులు చెల్లిస్తున్నారు. వారు నిర్మించుకున్న ఇళ్లపైన బ్యాంకు లోన్లు కూడా మంజూరు చేశాయి. అయితే శ్రీ లక్ష్మీ రామ సొసైటీతో బాధితులకు ఉన్న న్యాయ వివాదం పైన సుప్రీంకోర్టు వరకు వెళ్లిన తీర్పు ప్రతికూలంగా వచ్చింది అంటున్నారు. ఇక శ్రీ లక్ష్మీ రామ సొసైటీకి కొందరు పెద్దల అండదండలు ఉన్నాయని విమర్శలు వినిపిస్తున్నా కూడా ఆ పెద్దలు ఎవరు అనేది కూడా ఎవరు బహిరంగంగా చెప్పలేకపోతున్నారు. అయితే ఈ వివాదం ఈ స్థాయికి చేరుకోవడానికి బాధితుల అవగాహన లోపం కూడా కారణంగా కనిపిస్తుందని విశ్లేషిస్తున్నారు. సివిల్ వివాదాన్ని చర్చల ద్వారా పరిష్కరించుకోవడంలో వారు విఫలమయ్యారని న్యాయవాద వర్గాలు అభిప్రాయపడుతున్నాయి. ఈ విషయంలో ప్రభుత్వ స్థాయిలో ఎలాంటి సాయం చేసే పరిస్థితి కనిపించడం లేదు. అయితే తమ ఇళ్లును నిలువునా కూల్చేస్తున్న స్థానిక ఎమ్మెల్యేగా ఉన్న బీజేపీ నేత సుజనా చౌదరి కనీసం పట్టించుకోకపోవడం పైన బాధితులు తీవ్ర అసంతృప్తి వ్యక్తం చేస్తున్నారు. తమ కష్ట సుఖాల్లో పాలు పంచుకుంటారని ఆలోచనతో గెలిపిస్తే ఇప్పుడు కనీసం సానుభూతి కూడా చూపలేదని ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు. ఈ కారణంగానే ఎమ్మెల్యే సుజనా చౌదరి ఆఫీస్ వద్ద ధర్నా చేశారు. ఇక బుధవారం ముఖ్యమంత్రి chandrababuను కలిసి తమ సమస్యను చెప్పుకోవాలని బాధితులు చేసిన ప్రయత్నాలు ఫలించలేదు. బాధితులు ఉండవల్లిలోని సీఎం నివాసానికి వెళ్లిన సమయంలో ప్రముఖ పారిశ్రామికవేత్త గౌతమ్ అదానీతో సమావేశంలో ఉండిపోయారని చెప్తున్నారు. అపాయింట్మెంట్ లేకుండా వెళ్లడం వల్ల సీఎంను కలిసే పరిస్థితి రాకుండా పోయిందని బాధితులు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు.